ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో YSR Congress party ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి గల ప్రతి డివిజన్కి సంబంధించిన మేనిఫెస్టోని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజానీకానికి వివరిస్తాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో YSR Congress party జెండా ఎగరేసిన తర్వాత మేము చేయబోయే డివిజన్ పరంగా ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు గారా ఈరోజు ఒక మేనిఫెస్టో రూపంలో ప్రతి ఇంటికి గారు పాంప్లెట్ రూపంలో, అదే విధంగా ఈరోజు నూతన విధానంగా ప్రతి ఇంటికి గారు ఒక స్టిక్కర్ అతికించి దాంట్లో క్యూఆర్ స్కాన్ ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు గారు చేయని విధంగా ఈరోజు YSR Congress party తూర్పు నియోజకవర్గం ఆధ్వర్యంలో తీసుకొస్తాం జరిగింది. ఈ విధంగా డివిజన్లో మేము చేయబోయే కార్యక్రమాలని అదేవిధంగా చేసిన కార్యక్రమాల్ని ప్రజానీకానికి వివరిస్తానికి ఈ నూతన విధానం చేస్తాం గారు జరిగింది. డివిజన్లో ఉన్న ప్రజలందరూ గారు మీకు కావాల్సిన సమస్యలు ఏదైతే ఉన్నాయో తప్పకుండా స్థానికంగా ఉన్న కార్పొరేటర్ గారికి మా డివిజన్ నాయకులు కనుక చెప్తే మరింతగా ఇంకా చేయబోయే కార్యక్రమాలు అన్ని గారు ప్రజానీకం దగ్గర తీసుకెళ్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.